Shri గురుభ్యో నమః. తెలుగు వన్ డాట్ కామ్ వారు మనకి గతంలో కార్తీక పురాణ ప్రవచనాన్ని ముప్పై రోజులు కూడా అందించడం జరిగింది. అలాగే అసలు మాఘమాసం యొక్క విశిష్టతనంతా కూడా మన భారతదేశంలో ఉండేటువంటి భక్తులందరికీ తెలియజేయాలని, అలాగే ఇతర దేశాలలో ఉండేటువంటి భక్తులందరికీ కూడా ఈ మాఘమాసం యొక్క విశిష్టతని అందరికీ తెలియజేయడం కోసం తెలుగు వన్ డాట్ కామ్ వారు ఎంతో ప్రయత్నించి ఈ మాఘమాసం యొక్క వివరాలన్నీ కూడా, మాఘమాసంలో స్నానం చేస్తే ఏం ఫలితం కలుగుతుంది, ఎందుకు మాఘమాసంలో స్నానం చేయాలి, ఎందుకు మాఘమాసంలో భగవంతుని ఆరాధించాలి, ఎందుకు మాఘమాసంలో విష్ణాలయానికి వెళ్ళి దీపారాధన చేయాలి, మాఘమాసంలో దానం చేయడం వల్ల ఏం ఫలితం కలుగుతుంది, అసలు మాఘమాసం అంటే ఏమిటి, అసలు మాఘమాసంలో ఏం చేయాలి అనేటువంటి విధి విధానంతో తెలుగు వన్ డాట్ కామ్ వారు మీకు అందిస్తూ ఉన్నారు. మనం గతంలో కార్తీక పురాణం, ధనుర్మాసం అన్నీ చూసుకున్నాం. కానీ అసలు మాఘమాసం అంటే చాలామందికి తెలియదు. తెలుసున్నా కానీ కేవలం ఒక రథసప్తమో, ఒక మహాశివరాత్రో, భీష్మ ఏకాదశి ఆచరిస్తారే తప్ప అసలు మాఘమాసం యొక్క స్నా ఆ మాసం యొక్క ప్రభావం ఏమిటి, దాని ఫలితం ఏమిటి అనేటువంటి చాలామందికి తెలియదు. అదంతా కూడా నిగూఢంగా ఉన్నటువంటి ఈ రహస్యాలన్నీ మాఘమాసం గురించి ఈ తెలుగు వన్ డాట్ కామ్ వారు ఎంతో ప్రయత్నించి ఈ యొక్క మాఘపురాణ ప్రవచన కార్యక్రమాన్ని ఈ ముప్పై రోజులు కూడా మీ అందరికీ కూడా రోజుకొక అధ్యాయాన్ని చొప్పున మీ అందరికీ కూడా అందించడం జరుగుతోంది. మాఘమాసంలోటండి మా మామూలుగా భగవంతుడు మన భగవద్గీతలో చెప్పినట్లుగానే మాఘమాసమన్నా, వైశాఖ మాసమన్నా, కార్తీక మాసమన్నా, మార్గశిర మాసమన్నా నాకు అత్యంత ప్రియము అని పరమాత్మే చెప్పారు. కానీ మాఘమే వైశాఖే మాఘవే మాదే కార్తీకే వే శుభే దినేన మన స్కాందపురాణం చెప్పింది. భగవంతుడు నాకు వైశాఖ మాసమన్నా, కార్తీక మాసమన్నా, మాఘమాసమన్నా నాకు అత్యంత ప్రియము అని చెప్పారు. కాబట్టి ఈ మూడు మాసాల్లో మాఘమాసం ఒకటి. ఈ మాఘమాసాన్ని మాధవ మాసమని, యజ్ఞాల మాసమని కూడా మనకి చెప్పబడుతూ ఉంది. ఎందుకు అంటే మొన్నటిదాకా దక్షిణాయనం, మకర సంక్రాంతి నుంచి కూడా ఉత్తరాయణం ప్రారంభమైంది. ఉత్తరాయణం ప్రారంభమైంది కాబట్టి తర్వాత వచ్చే మాసం మాఘమాసం. కాబట్టి మాఘమాస యజ్ఞాలు చేసుకునేందుకు, దేవతలందరూ ఆరాధించుకునేందుకు, ఋషులు ఆరాధించుకునేందుకు, మానవులు తరించడం ఉపయోగపడేటువంటి మహోన్నతమైన మాసం మాఘమాసం. కాబట్టి దాని వశిష్టతను తెలియజేస్తూ ఉన్నారు.